Hi friends, welcome to Smart Kitchen. Smart Kitchen YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్లందరికీ అలానే వీక్షకులందరికీ హార్ట్ఫుల్ thanks అండి. ఈరోజు ఈ వీడియోలో దొండకాయ కర్రీ ఎలా చేసుకోవాలో మన సింపుల్ వేలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. చపాతీలో అన్నంలో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ నేను ముందే ఒక హాఫ్ కేజీ వరకు దొండకాయలు అనేవి నీట్గా శుభ్రంగా కడిగి నేను ఈ విధంగా ఈ సైజులో కట్ చేసి పెట్టుకున్నానండి. మనకు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఈ సైజులో మనం కట్ చేసుకుంటే దొండకాయ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేగాక ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలను, అదేవిధంగా ఒక పెద్ద సైజ్ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ మంచిగా దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మనకు వేగితే చాలండి, మరీ ఎక్కువ వేగనవసరం లేదండి. ముందే కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అనేవి వేసుకొని లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఐదు నిమిషాల పాటు పైన మూత పెట్టి హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపుని, రుచికి తగినంత ఉప్పుని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరోసారి కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. అలాగే ఇందులో సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటా ముక్కలను వేసుకొని మరో రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారం పొడిని, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ అనేది మనకు లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అలాగే ఇందులో కొంచెం ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని పైన మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మనము ఉడికించుకోవాలండి. సరిగ్గా పది నిమిషాల తర్వాత పైన మూత తీసి ఒక రెండు నిమిషాల పాటు మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు అయిందో లేదో మనం చెక్ చేసుకొని ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దొండకాయ అనేది చాలా బాగా సాఫ్ట్గా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మనము కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. అంతే అండి, సూపర్ టేస్టీ దొండకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన మూత పెట్టి పది నిమిషాలు అలా వదిలేయాలండి. ఆ తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకొని చపాతీలో, అన్నంలో, పప్పుచారులో సైడ్ డిష్గా నంచుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ recipes కోసం మన స్మార్ట్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ లింక్ ఇచ్చాను, ఒకసారి ఓపెన్ చేయండి, ఫాలో చేయండి. Thank you friends. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you friends. Next వీడియోలో కలుద్దాం. Thank you for watching.